నమస్కారం, SNNEWSకి స్వాగతం. ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేటి గంగాప్రసాద్ చేస్తున్న సేవలు మరువలేనివని ఆ ప్రాంత ప్రజలు మరియు టీడీపీ కార్యకర్తలు పేర్కొన్నారు. నూతన సంవత్సర వేడుకలలో భాగముగా భారీ కేకును ఏర్పాటు చేసి గంగాప్రసాద్ చేతుల మీదుగా కేక్ కట్ చేసిన అనంతరం ఆయన అందరికీ అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. తిరుపతి జిల్లా తడా మండలం కాదలూరు గ్రామ మాజీ సర్పంచ్ ఏలూరు చంద్ర, సాహిత్ రామన్ సూపర్ మార్కెట్ యాజమాన్య Madhubabu, MTech SNNEWS reporter Dara Ravi, Tinnaru Narayana, Eluru Seshayyulu గంగాప్రసాద్కు స్వీట్ అందించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడూ మీకు రుణపడి ఉంటామని తెలియజేశారు.
ఆహా, ఎట్టా పెట్టున్నాడు? షూ తీసా ఫోటోస్
ఫోటో ఇది కమ్మ
ఫోను ఫోను.
తమ్ముడు చిన్నది ఆయనకి ఇద్దామంటా నడేసాక.
ఎందుకు అడ్డం వచ్చేది? కేకే.
ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరా వై శ్రవణాయ కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురా నమః. ఓం తచ్చరితి వో వృద్ధాయ విశ్వమూర్తిజ త్వం యజ్ఞస్తం నష్టారస్తం శతమానం భవతి శతాయ పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సమగ్ర సాయినాథ ఫల సిద్ధిరస్తు సాయినాథ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి.